ఇప్పుడు నువ్వు ఓకే, నీ రాజకీయం, నీ డెవలప్మెంటు, నువ్వు స్టేట్ గురించి చెప్పుకో. ఇక్కడ కూడా నేను గది చేసినా గిది చేసి చెప్పుకో. కానీ మనుషుల మనుషుల మధ్య వైషమ్యాలు పెట్టి ఇప్పుడు మీరందరూ చూస్తారు కదా, ఇప్పుడు ఈడ కూడా ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి గల్లీలో ఉన్నది కదా, ప్రతి ఏరియాలో ఉన్నది కదా. 5 ఏళ్ళ నుంచి ఎక్కడన్నా ఏమైనా అయిందండి? ఇంత నీచంగా మాట్లాడి ఎవరినో బెదిరిస్తురంట, ఎవరినో జాయిన్ చేస్తురంట, ఇంత నీచంగా మాట్లాడతారా? డబ్బులు అంటే మేము పంపించినామాట. నిన్న చెప్పేటప్పుడు అది కూడా చెప్పిండు, 2000 నోట్లు ఎక్కడికైనా వచ్చినాయి, 3000 నోట్లు, 3000 నోటు ఉంటుందా అంటే ఆ ఫ్లోలో చెప్పేస్తున్నాడు, ఉంటుందా? అంటే పైసలు ఇస్తే కూడా నువ్వే ఇవ్వాలి. పాలు పెరుగు కూరగాయలు అమ్ముకొని సంపాదించిన నువ్వు పాపం. మా దగ్గర లక్షల మంది పాలు పెరుగు కూరగాయలు అమ్మితే కూడా ఆ నెలకు కూడా వాళ్ళకి భోజనానికి వెళ్తలేదు. మళ్ళీనే పేదవాడికి పెద్దోడికి దూరం పెంచుతాడంట, పేదోనికి పెద్దోనికి. 1600 కోట్లు నీకు, నీ భార్య, నీ కొడుకు, నీ కోడలు, ఆ చిన్న బొడ్డోనికి 1600 కోట్లు ఉంటే ఇంకా పేదరికం ఏడికం దూరం అవుతుందా? ఏం చేసుకుంటావా? ఇక చెప్తున్నాం కదా, అంత దుర్మార్గంగా ఉన్నది. బట్ నేనైతే చాలా క్లియర్గా చెప్తున్నా, నీకు నిజంగా చీమునెత్తురుండి, నీతి నిజాయితీ ఉండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద నీకు ప్రేమ ఉంటే నువ్వు వెంటనే నీ ఆస్తులు ఇక్కడికే అమ్మేయి. ఎందుకంటే నువ్వు పెట్టినటువంటి ఎలిగేషన్ నీ నుంచే స్టార్ట్ చేయి. ఎందుకంటే అది మామూలు ఎలిగేషన్ కాదు, నువ్వు పెట్టింది మామూలు ఎలిగేషన్ కాదు. చాలా గొప్ప ప్రేమ ఉన్నట్టు నటించినావు కదా, నువ్వు నటించిన ప్రకారమే ఉండు అక్కడనే. రేపు గెలిచినా ఓడిపోయినా నువ్వు ఉండు అక్కడే. మీరు
ఎలక్షన్ ప్రచారం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పడేస్తా, నేను తలుచుకుంటే హైదరాబాద్ ఖాళీ
సిగ్గు ఉన్నదా, నీకు ఇమేజ్ ఉందా ఫస్ట్ అది చూసుకో. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఉందా లేదా మాకు తెలుసు అది. నీకు సిగ్గు ఉంటే అసలు నీ ఇమేజు బురదల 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 పొర్లుతో చూడు అట్లా తయారైంది నీ మాట, నీ భాష. మరి మామూలుగా వయసు ఎక్కువైనా కొద్ది ఏదో అవుతుంది అంటారు, అట్లా ఇట్లా అయిందేమో నాకైతే అర్థమైతలేదు. కానీ ఒకదానికి ఒకటి పొంతనే లేదు మాట్లాడుతుంటే, ఏది పడితే అది మాట్లాడేస్తాం. నేనే గెలుస్తా అంటుండు, బటన్ నొక్కుతేనంట అది నాకు పడుతుందా వేరే వాళ్ళకి పడుతుందా తెలియదు అంటాడు. ఇక అందమైన ముఖానికి ఇక మన కొన్ని మన సంస్థలు ఎట్లయిపోయినాయంటే చంద్రబాబుకు దాసోహం, మరి వాళ్ళు కూడా పాయ చంద్రబాబు నాయుడు ఫోటో ఇప్పుడు ఆ సాక్షి పేపర్లో రాజశేఖర రెడ్డి ఫోటో పెడుతున్నారు కదా, ఆ సాక్షి టీవీలో పేపర్లో. మరి వాళ్ళు కూడా గదే ఆయనది ఫోటో పెట్టి సైకిల్ గుర్తు పెట్టి ఇక డైరెక్ట్ అవే నడిపిస్తే సరిపోతుంది కదా. ఆయన పత్తిత్తు కదా చంద్రబాబు నాయుడు గారు. ఏం బాస్ ఏది మాట్లాడినా కానీ నోరు తెరిస్తే మళ్ళీ 40 ఏళ్ళ ఇండస్ట్రీ, నా అనుభవం, ఈ దేశంలో ఎవ్వనికి లేని అనుభవం. ఇక మరి ఎవనుకుంటుందా? నువ్వు పాలు కూరగాయలు అమ్మి 1600 కోట్లు సంపాదించే తెలివితేటలు ఈ దేశంలో ఎవరికన్నా ఉంటాయా? ఏ రాజకీయ నాయకునికైనా ఉంటాయా? పాలు పెరుగు కూరగాయలు అమ్మి 1600 కోట్లు సంపాదించిన తెలివిపరునివి ఇక మరి ఈ దేశంలో నీ అంత అనుభవం ఉండమంటే ఏమనుకుంటుంది? రెండోది, పుట్టిన మనుమడు చిన్న వయసు ఎంత ఉంటాడమ్మా, ఏడాది ఉంటాడో ఎంత ఉంటాడో, ఆ పిల్లోని అకౌంట్లో కూడా 85 కోట్ల రూపాయల అకౌంట్ ఉండేది. అంత తెలివితేటలు ఈ దేశంలో నీకంటే తెలివితేటలు ఎవరికైనా ఉంటాయి? అచ్చా, మీ అమ్మ ఏదైతే పంజగుట్టల కొండాపూర్ల ఆస్తి నీ కొడుకుకు ట్రాన్స్ఫర్ చేసే తెలివితేటలు ఇంకేమనికన్నా ఉంటాయా? అంటే మీ మదర్కు రామ్మూర్తి నాయుడు అనే ఒక కొడుకు ఉన్నాడు, ఆయనకు పిల్లలు ఉన్నారు, ఆయనకి ఇవ్వకుండా మీ కొడుకుకే ఇచ్చేంత తెలివితేటలు ఎవరికైనా ఉంటాయా? ఉన్నాయి కదా. ఇక అప్పుడు నేను పోతేనేమో భయపడుతీవి, అప్పుడు గద్దల్లాగా వస్తున్నానని పడుతీవి. నువ్వైతే రావచ్చు, ఎందుకంటే నువ్వు నేషనల్ ఛాంపియన్ అవుతావి. నాదేమో నేషనల్ పార్టీ అంటివి. నేషనల్ పార్టీ ఒకటే రాష్ట్రంలో ఉంటుంది, అదొక వింత దేశంలోనే. ఇంకా కొన్ని టీవీ పేపర్లలో చూస్తే జాతీయ పార్టీ అధ్యక్షుడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. వాళ్ళు చెప్పుకుంటే చెప్పుకుంటారు, వీళ్ళు రాసుకోనికేనన్నా టీవీలో చెప్పినకేనన్నా ఏమన్నా ఉండాలి కదనా. సరిపోతుందా?
కొత్త రెవెన్యూ మున్సిపల్ చట్టాలు చేస్తారు.
వస్తే వచ్చినప్పుడు నిన్న డిస్కషన్ అయింది, అంత ఫ్రేమ్వర్క్ అయిన తర్వాత చెప్తాను. ఓకే,
ఏం అవసరం సార్ ఇప్పుడు దాని కొత్త చట్టాలు అవసరం?
అవసరం ఉన్నది. అవినీతిని టోటల్గా ప్రక్షాళన చేసి అవినీతిని టోటల్గా కంట్రోల్ చేయాలనేది దాని ఉద్దేశం. Okay, thank you.
Local body election.
అంత ప్రిపరేషన్ అన్నీ రెడీ ఉన్నాయి కదా. ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ పర్మిట్ చేసింది, అన్నీ రెడీ ఉన్నాయి. మీరేమన్నా అడిగితే చంద్రబాబు నాయుడు గురించి ఇంకా నాలుగు ముక్కలు అడిగితే ఇంకా చెప్తా బెటర్గా. ఎందుకంటే ఇన్ని రోజులు ఎలక్షన్లు అయినాయి కాబట్టి మేము కూడా బిజీ ఉన్నాం. ఇక ఎన్ని మాట్లాడినా మోషణం.
ఢిల్లీ వెళ్ళిన టీడీపీ బృందం, ఢిల్లీ వెళ్ళిన టీడీపీ బృందం మీడియాతో మాట్లాడింది ఏమంటారు? రాష్ట్రంలో ఒక అధికార పార్టీ పోరాటం చేసింది ఈవీఎంలు పనిచేయకపోతే ప్రతిపక్ష పార్టీ మాత్రం సైలెంట్గా వెళ్తుంది. అంటే దీని వెనుక కేంద్ర లెవెల్లో టీడీపీని ఓడగొట్టేందుకు ఒక కుట్ర జరిగింది.
ఎలక్షన్ కమిషన్కు కేంద్ర ప్రభుత్వానికి సంబంధం ఉంటుందా ఒకటి. ఇక నేను సర్కస్ రాముని అంటే మరి ఇక నువ్వు సర్కస్ రాముని అంటే నువ్వు ఆల్రెడీ సర్కస్ రామునివే. నీ అంతా ఇక నీ సర్కస్ రాముని దగ్గర ఎవరెవరు ఉంటారు బంట్రోతులంతా వాళ్ళంతా తయారైంది. రెండోది ఎవడు మంత్రి ఎవరు ముఖ్యమంత్రి ఆల్రెడీ ఎలక్షన్ ప్రాసెస్లో ఉన్నారు కదా. నీ చిల్లర చీప్ పార్టీస్ కోసం నీ పబ్లిసిటీ కోసం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలక్షన్ కమిషన్ పోయి కలిసిండు వన్ డే బిఫోరే. 11th polling ఉంటే 10th నాడు పోయి కలిసిండు. అప్పుడే అర్థమైంది నువ్వు ఎంత చిల్లర రాజకీయ నాయకుని అని. అంతకంటే ఇంకా మనం చెప్పేది ఏం లేదు. నేను మీకే చెప్తున్నా, ఇప్పుడు మీడియా టీవీ పేపర్లలో వచ్చినాయి కదా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమేమి జరిగినాయి అనేది లైవ్ మీడియాలో వచ్చినాయి కదా. నేను చెప్పిన తాడిపత్రి ఒకటి చెప్పిన, మంగళగిరి ఒకటి చెప్పిన, సత్తెనపల్లి ఒకటి చెప్పిన, ఆళ్ళగడ్డ ఒకటి చెప్పిన, ఇవే కదా. అధికారులు మార్చిన దాంట్లో 5-6 మంది అంతే కదా, మిగిలినది ఏం లేదు కదా. ఓ ఇద్దరు ముగ్గురు ఎస్పీలు, ఒక డిఎస్పీ అనుకుంటా, ఓ ముగ్గురు అంతే కదా. అంటే నీ యంత్రాంగం గింతేనా? అంటే నీ చిల్లర పబ్లిసిటీ కోసం దాన్ని మసిపూసి మారకరాయ చేయడానికి చేసే ప్రయత్నమే కదా. రెండోది 46,000 ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు ఆడ పనిచేస్తలేవన్నాయి 300. ఇక నీ గగ్గులు ఏంది అర్థమైంది కదా, నీ ఫ్లక్చుయేషన్ ఏంది అనేది. చిల్లర చీప్, దీనికంటే కేపాల్ బెటర్.
కానీ సార్, గెలిచినాక ఈవీఎంల మీద ఎప్పుడు మాట్లాడలేదు, ఓడిపోయేటప్పుడు మాట్లాడుతున్నారు. ప్రతిసారి ఇదే జరుగుతుంది పార్టీలో.
అరే నేను అదే అంటున్నా కదా, సెల్ ఫోన్ కనిపెట్టినా అంటాడు, టెక్నాలజీ నేనే తెచ్చినా అంటాడు. సెల్ ఫోన్ నేనే కనిపెట్టినా, టెక్నాలజీ నేనే. 95, 94లో ఎన్టీఆర్ చీఫ్ మినిస్టర్, 95లో 9, 96 పార్లమెంట్ ఎలక్షన్ జరిగినాయి, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషనే కదా. 99లో ఎలక్షన్ జరిగినాయి, 2004 జరిగినాయి, 2008 జరిగినాయి, 9 జరిగినాయి, 2014 కూడా జరిగినాయి ఎలక్షన్స్. మరి అంత టెక్నాలజీ కనిపెట్టినోని కనీసం సిగ్గుపడాలి కదా ఏదైనా మాట్లాడితే కూడా.
అందుకే మా దగ్గర బజార్లో తిరిగేటోడు చిల్లరగాళ్ళు అంటారు. ఆ చిల్లరగాడే చంద్రబాబు నాయుడు. ఇంతకంటే పెద్ద పదం అక్కర్లేదు. 3-4 రోజుల నుంచి, 3 నెలల నుంచి చూస్తున్నా చిల్లర గాని కంటే అన్యాయంగా అంత చిల్లర వ్యవహారం. ఈయన చిల్లరగాడు ఆ కొడుకును కూడా చిల్లర చేసి పాడేశాడు.